అయితే ఎక్కువ ఉంటుంది సార్.
అలాగనే తమరు మాట్లాడినట్టు.
అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకుంటే అంటే ఇబ్బంది లేదు. ఇంకోటి సార్, ఇంకోటి మనం ఈ ర్యాలీలో సార్ కల్చరల్ నాయకపోడు, కోయ, కోనరెడ్డి కల్చరల్ సంబంధించిన టీమ్స్ వస్తారు. వాళ్ళు కూడా మనం ఇన్వైట్ చేసే పరిస్థితిలో ఉన్నాం.
మీరే పిలవండి.
అదే సార్, అంటే.
డయాస్ మీద జరపాలి. అక్కడ మన స్పీచెస్ తక్కువ నిజంగానే.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి సంబంధించి.
ఒక సామాజిక స్పృహగా ఆయా ఇన్స్టిట్యూట్ సెలవు ఇస్తారా లేదనేది గవర్నమెంట్ యొక్క డెసిషన్, మన చేతుల్లో లేదు.
ఉందని చూసుకోవడం అనేది కాకుండా వేరే ట్రైబల్ ఇక్కడ ఉన్న పట్టణంలో ఉన్నటువంటి అన్ని కులాల అతీతంగా చూడటానికి మంచి ఏర్పాటు చేసి.
ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు శ్రీను గారు చెప్పినట్లు
ఆగస్టు 9 ప్రపంచ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ఎట్లా చేసుకోవాలి అన్న దానిపైన ఒకసారి మీతోన కూడా మాట్లాడి మీ సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత దాని ప్రకారం చేంజెస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇది ఒక ప్రిపరేటరీ మీటింగ్. సో ఇంకా ఆదివాసీ సంఘాల నుంచి మొత్తం ఇంకా కమిటీస్ మొత్తం వేసుకోలేదని చెప్తున్నారు. మీరు మనకి ఇంకా 1 వీక్ టైం ఉంది కాబట్టి నాకు మీరు ఇంకా ఏమైనా డిసైడ్ చేసుకుంటే చక్కగా అంటే ఎంత కుదిరితే నేనున్న టైం ఈరోజు సండే, మండే, ట్యూస్డే వరకు చేసుకొని ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్తే ఆదివాసీ దినోత్సవం ఈ 10-15 సంవత్సరాలు జరిగిన దానికన్నా 100% ఘనంగా జరిగేటట్టు మాత్రం చేస్తాము. Thank you.